దుర్గాప్రసాద్ తమ్ముడు కూడా ఒక గవర్నమెంట్ సెక్టార్లో చిరుద్యోగిగా ప్రస్థానం మొదలుపెట్టి ఎంతో మందికి సేవ చేయాలని తన పరిధిలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ఎక్కడ ఆగకుండా, ఎన్ని విమర్శలు వచ్చినా సరే పట్టించుకోకుండా 10 మందికి మంచి చేయడానికి ఎవరు ఏమనుకుంటే నాకేటని ముందుకు కదులుతున్నాడు తమ్ముడు. మరి అలాంటి తమ్ముడు ఈ రోజున, ఈ రోజే కాదు ఎప్పుడు కూడా చేయూత సంస్థకి వెనుదండుగా నిలబడి అనేక సేవా కార్యక్రమాలు, ఈ ఒక్క ఆర్గనైజేషనే కాదు అనేక ఆర్గనైజేషన్స్కి తన వంతు సపోర్ట్ చేస్తూ ఈ రోజున మరి చేయూత సంస్థని తన పరిధిలో సేవల్ని కూడా తను ముందుకు తీసుకెళ్తున్నందుకు చిరుజ్ఞాపని అందించవలసిందిగా కోరుతున్నాను.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ, విజయీ భవ.